గోదావరి ఉగ్రరూపానికి లోతట్టు ప్రాంతాలు చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి. లంక గ్రామాలను నీరు చుట్టుముట్టింది. ఏజెన్సీ ఏరియాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. వేలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. కోనసీమ జిల్లా లంక గ్రామాల్లో రొయ్యల చెరువుల్లోకి వరద నీరు చేరుతోంది.
ఎగువన కురిసిన వర్షాల వల్ల గోదావరి పరివాహక ప్రాంతం జలదిగ్బంధమైంది. భద్రాచలం దగ్గర రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ వరద మాత్రం ఇంకా వస్తోంది. జాతీయ రహదారిపై ఎక్కడ చూసినా గోదావరి వరదే కనపడుతోంది. కోనసీమ జిల్లా అన్నంపల్లి ప్రాజెక్టుకి భారీగా వరద నీరు చేరుతోంది. వరద ప్రవాహం ఇంకా పెరిగితే లంక గ్రామాలు జలదిగ్బంధమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే లంక గ్రామాల్లో పొలాల్లోకి నీరు చేరి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు రైతులు. అన్నంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద చేరుతూ ఉండడంతో చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల కొబ్బరి తోటల్లోకి భారీగా వరద నీరు చేరింది. నీట మునిగిన కొబ్బరికాయల్ని రైతులు ఒడ్డుకు చేర్చుకుంటున్నారు. భారీ వర్షాలతో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు గిరిజన గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. మండల కేంద్రాలకు చేరుకునే ప్రధాన మార్గాలు ధ్వంసమయ్యాయి. వాగులు వంకలు పొంగి ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. కల్వర్ట్లు కోతకు గురయ్యాయి. గిరిజనులు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని ప్రయాణాలు చేస్తున్నారు. అధికారులు సైతం చేరుకోలేని గ్రామాలకు NTV బృందం అతి కష్టం మీద చేరుకుంది. వారి కష్టాలను వెలుగులోకి తెచ్చింది. అల్లూరు జిల్లా ఏజెన్సీలో వరదలు ముంచెత్తుతున్నాయి. వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వంతెనలు కోతకు గురయ్యాయి. పాడేరు, ముంచంగిపుట్టు, పెదబయలు, జీమాడుగుల మండలాల్లో యాభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏజెన్సీ గ్రామాలకు కనెక్టివిటీ లేకపోవడంతో జనం ఇబ్బందులకు గురవుతున్నారు. విద్యుత్ స్తంభాలు నేలకొరగడంతో నాలుగు రోజులుగా అక్కడ కరెంట్ లేదు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలు, వరదలతో అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. వేలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. వేలకు వేలు పెట్టుబడి పెట్టి వేసిన వరి నాట్లు ఎందుకు పనికి రాకుండా పోయాయి. ఓ పక్క ఎర్రకాలువ, మరోవైపు భారీ వర్షాలు, మరోవైపు గోదావరి వరద ప్రభావం జిల్లాను అతలాకుతలం చేసింది. గోదావరి వరద ఉధృతి పెరగడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. నిరాశ్రులైన వారిని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. జలదిగ్బంధంలో చిక్కుకున్న లంక గ్రామాల ప్రజలకు లైఫ్ జాకెట్లు అందిస్తున్నారు. గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచారు. కోనసీమ జిల్లా లంక గ్రామాల్లో రొయ్యల చెరువుల్లోకి వరద నీరు చేరుతోంది. ప్రవాహం మరింత పెరిగితే రొయ్యలు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. అందుకే ఇప్పుడే వాటిని పట్టేస్తున్నారు. బరువు పెరగకుండానే అమ్ముకుని నష్టాల పాలవుతున్నారు. ఇంకో నెల రోజులు ఉంటే లాభాలు వచ్చేవని ఆక్వా రైతులు ఆవేదన చెందుతున్నారు.